హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు మల్లికార్జునరావు. అయితే మన బండి తీసుకుని 6 నెలలు అయింది. ఈ 6 నెలల్లో నా ఎక్స్పీరియన్స్, బండి రివ్యూ ఎలా ఉందనేటువంటిది మీకు చూపిస్తాను. మన బండి తీసుకున్నప్పుడు పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఈ 6 నెలలు గడిచిన తర్వాత బండి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, అలాగే మన బండికి ఎక్స్ట్రాగా ఏమేమి వేయించాము, అదే హార్న్లని, లైట్లని, తర్వాత బంపర్లని, బ్యాక్వర్డ్ ఏమేమి వేయించాము అవన్నీ మీకు చూపిస్తాను. లోపల ఇంకా ఎక్స్ట్రాగా ఏమి వేయించాను, తర్వాత ఈ 6 నెలల్లో మన బండికి పెట్టిన పెట్టుబడులు, అలాగే వచ్చిన కంప్లైంట్లు అన్నీ కూడా వీడియోలో మీకు వివరించబోతున్నాను. మన బండికి ఏమేమి చేయించామో చూపిస్తాను రండి. ఈ బంపర్ వల్లే మన బండి ఇంత అందంగా కనపడుతుంది అనేటువంటిది నా ఫీలింగు. మీ ఫీలింగ్ ఏంటనేది కూడా మీరు కామెంట్లో చెప్పొచ్చు. ఈ బంపర్ అనేటువంటిది చాలా అందంగా ఉంటుంది బండికి. మనకి ఇంచుమించు ఈ బంపరు వేసుకున్నందుకు కారణంగానే దగ్గర దగ్గర 3 కేసులు పడ్డాయి ఈ బంపర్ వల్ల. కాకపోతే నేను ఇంకా ఏ కేసు కట్టలేదు, కానీ కట్టేయాలి, కట్టేస్తాను. ఈ బంపర్ తీసేస్తే మన బండి అందం పోయినట్టే, అందుకోసం ఈ బంపర్ ఉండిచ్చాను. అలాగే ఈ లైట్లు వేయించినప్పుడు మీకు వీడియో చూపించాను. అలాగే ఇక్కడ హారన్లు ఉండేవి. హైదరాబాద్లో ట్రాఫిక్ కానిస్టేబుల్ గారు అది కొంచెం ఇబ్బంది పెట్టారని చెప్పేసి హారన్లు అయ్యి కొంచెం విరిచేసారు, వాళ్ళ తీస్తారు. ఓకే, హారన్లు మనకి ఇవ్వలేదు, పైగా 1035 రూపాయలు చలానా కూడా కొట్టారు. ఓకే, తర్వాత ఈ దిష్టి తాళ్ళు అనేటివి మనం ఎక్స్ట్రాగా కట్టాము. ఇక్కడ దిష్టి బొమ్మలు ఉండేవి, అవి విరిగిపోయినాయి. అలాగే ఇక్కడ సూర్యుని బొమ్మ ఉన్నది. అలాగే ఇవన్నీ కూడా మళ్ళీ మార్చేస్తాను. ఈ దిష్టి తాళ్ళు అవి మళ్ళీ కొత్తవి కట్టుకోవాలి. ఈ చిన్నవి ఈ బండికైతే మంచి లుక్ ఇచ్చినాయి వేయడం వల్ల. ఈ సేమ్ కలర్, ఇదే కలర్నే దీనికి వచ్చింది కదా సిల్వర్ కలర్, అదే అందు గురించి సేమ్ స్టీల్ కలర్ వచ్చినందువల్ల ఇది మంచి లుక్ అయితే వచ్చిందని చెప్పేసి నాకు బాగా బాగా అంటుంది ఇది వేసినందువల్ల. తర్వాత ఈ అద్దాలకి చిన్న అద్దాలు మళ్ళీ వేయించాను. అటుపక్క ఉంది, ఇటుపక్కది ఆల్రెడీ ఎవరో కుర్రోళ్ళు పీకేశారు మనం బండి ఆపినప్పుడు, మనం ఇంటి దగ్గర బండి పెట్టినప్పుడు. ఇది నిచ్చిన పైకి ఎక్కడానికి. ఈ వీల్ క్యాప్లు మనం డిస్క్లు అయితే మార్చలేదు. ఎలా బండితోటి ఎలాగైతే టైర్లు వచ్చినాయో, ఏ అయితే డిస్క్లు వచ్చినాయో అయ్యే మనతోటి నడుస్తున్నాయి. ఈ వీల్ క్యాప్లు అనేటువంటివి వీటికి కొంచెం ఈ కన్నాల నుంచి ట్యాగ్ వేసి కట్టుకోవాలి. ట్యాగ్ వేసి కట్టుకుంటే కనుక క్యాప్లు పడిపోవు. మొన్న ఏమైందంటే బ్రేక్ లైనింగ్స్ మార్చినప్పుడు 40,000 సర్వీసింగ్కి వెళ్ళినప్పుడు బ్రేక్ లైనింగ్స్ మార్చాము. అందువల్ల ఆ వీల్ క్యాప్లకి ఆ ట్యాగులు అనేటివి లేవు. ట్యాగులు వేసుకోవాలి. ఫ్రంట్ వీల్కి పెద్దగా పర్వాలేదు, కానీ బ్యాక్ వీల్కి మాత్రం మస్ట్. ఎందుకంటే కంపల్సరీ బ్యాక్ వీల్కి లేకపోతే కనుక ఊడిపోతాయి అనమాట. ఇదిగే బ్యాక్ వీల్కి ఇలాగ ట్యాగులు అనేటువంటివి వేసుకోవాలి. డిస్కులు మార్చుకుని మామూలుగా బయట డిస్కులు కొనుక్కుని టైర్లు కూడా హెవీగా వేసుకుంటున్నారు. అలాగే వేసుకోవడం వల్ల హెవీగా ఎక్కువ లోడ్ వేసుకుని తోలుకుంటున్నారు.
ఏమంటే మనకి ఎక్కువ లోడ్ వస్తూలే అంత పెట్టుకోకూడదు. ఈ బండికి ఎంత అయితే కెపాసిటీ ఇచ్చారు, ఇంచుమించు 2 టన్నుల ఒక 125 కేజీలు కెపాసిటీ ఇచ్చారు. కాకపోతే మనం ఈ దళ్ళి కట్టించింది ఆల్రెడీ ఒక 400-500 కిలోలు ఉంటుంది కాబట్టి మనం మ్యాక్సిమం టన్నున్నర వేస్తే కంపెనీ మనల్ని అసలు ఏ బ్రేక్ ఇన్స్పెక్టర్ కానీ ఎవరో మనల్ని ఆపే పరిస్థితి అయితే ఉండదు. కాకపోతే ఈ బళ్ళకే మినిమం 3 టన్నులు వేయకపోతే కనుక లోడ్ అనేటువంటిది దొరకట్లేదు కాబట్టి మనం కూడా అదే దారిలో నడుస్తున్నాం, తప్పదు. అది అందరికీ జరిగేదే. ఇదే bada dost బండికి 4 టన్నులు, 4.5 టన్నులు, 5 టన్నులు కూడా వేసేటోళ్ళు ఉన్నారు. అలాగే వేయడం వల్ల ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి ఏంటనేటువంటిది మీకు వివరంగా చెప్తాను. నెక్స్ట్ ఇది టూల్ బాక్స్ అనమాట. ఇందులో జాకీలు అవి పెట్టుకుంటాము. ఈ ఫిల్టర్ అనేటువంటిది కొత్తది మార్పించేసారు మొత్తం 40,000 సర్వీస్కి. ఇందులో ఫిల్టర్ కొత్తది మార్చారు. ఓకే, నెక్స్ట్ మనకి లోపల చూపిస్తాను. వేరే చోటకి వెళ్ళిపోయి నేను పెట్టుకుని అక్కడ చేసుకుందాం వీడియో. ప్రస్తుతానికైతేనే ఒకటనా, నేనైతే ఏసీ లేకుండా బండి అయితే మూవ్ చేయను. ఇది మాత్రం అయితే మన బండి ఎంత మైలేజ్ వస్తుంది, ఈ 6 నెలల తర్వాత కూడా ఎంత మైలేజ్ వస్తుంది ఏంటన్నది మీకు వివరం చెప్తాను అనమాట ఎదరికి వెళ్ళిన తర్వాత. ఓకేనా? అయితే ఇది అయితే మా ఊరికి ఇలాగ రాజానగరం వచ్చే దారిలో ఉండేటువంటి పొలాలన్నమాట. లోపల ఏమి వేయించానో అది కూడా చూపిస్తానండి. ఇది మనకి సెల్ హోల్డర్. మనం బండి బయటికి వెళ్ళేటప్పుడు లొకేషన్ అది పెట్టుకోవడానికి, తర్వాత మనం ఏదైనా సాంగ్స్ పెట్టుకుని సెల్ హోల్డర్ ఇక్కడ. నెక్స్ట్ మన బుజ్జి వినాయకుడు, బుజ్జి వినాయకుడు అనమాట. క్లోజ్ చేయనా బుజ్జి వినాయకుడు. ఈ వినాయకుడు బొమ్మని తీసుకున్నప్పుడు చాలా ఆనందంగా ఫీల్ అయ్యాను. మనం వినాయక చవితికి తీసుకున్నాను. వినాయక చవితికి తీసుకుని శుభ్రంగా మన బండిలోనే పెట్టాం. అప్పుడే తీసుకున్నటువంటి దండ, ఆ రోజు చేసినటువంటి డెకరేషను బాబు ఊళ్ళో లేడు నిజంగాన. ఉంటే కనుక వినాయక చవితి వీడియో అనేటువంటిది చాలా ఎక్స్పెన్సివ్గా చేయాలని చాలా ప్లాన్ చేసుకున్నాం. కాకపోతే ఆ టైంకి ఆడ ఇంటికాడ లేకపోవడం వల్ల చేయలేకపోయాము. డాట్స్ కనపడుతున్నాయి కదా, వీటికి స్క్రూలు వేసి బిగించాను అనమాట. ఇది కూడా అలాగే స్క్రూ వేసి బిగించాను. ఇది మాత్రం తీయలేదు, ఉన్న డెకరేషన్ అంతా తీసాను. ఓకే, దీని ఖరీదు వచ్చేసి దగ్గర దగ్గరగా 1800 ఎంతో ఆన్లైన్లో తీసుకున్నాను. ఆర్డర్ పెట్టాడు బాబు గారు అదనమాట. ఈ క్యాబిన్లో మనకి సరిపోతుంది. మేము గుబ్బు గుబ్బుమని ఏం గుద్దేయకుండా నీట్గా చక్కగా వినపడుతుంది. మనం ఎలా మాట్లాడుకుంటున్నామో అలాగే వినపడుతుంది. చిన్న సౌండ్ కూడా బాగా మనకు బయటికి వినిపించదు అదనమాట. ఎందుకంటే నేను మ్యాక్సిమం అద్దాలు వేసుకుని ఏసీ వేసుకుని తోలుకుంటాను కాబట్టి నాకు నైట్ టైం నిద్ర వచ్చినప్పుడు ఖచ్చితంగా చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనాలు పెట్టుకుని వింటాను. అందులో నాకు అది మా బాబు కూడా అయితే పాటలు పెడతాడు, కానీ నేనైతే ప్రవచనాలు పెట్టుకుని వింటాను. అది నాకు అలవాటు బాగా. తర్వాత మన బండిలో బాగా మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ ఒకటి చూపించాను మీకు. ఇది చార్జరు. చార్జర్ అనేటువంటిది ఇక్కడ ఒక చూస్తున్నారు కదా, చూడండి ఇలాగా క్లిప్పు, ఇది ఒక ప్లగ్ టైప్ వేయించుకున్నాను అనమాట. మనం తీసేసుకోవచ్చు.
100 watts charger ఇది ఎక్కడైనా బిగించవచ్చు. కాకపోతే ఏంటంటే మనం ఇలా ఇది ఎందుకు ఇలా పెట్టాను అంటే ఇంకా కొంచెం వైర్ ఎక్స్టెన్షన్ చేసి ఎక్కడ కావాలంటే అక్కడ తెచ్చుకుని, ఎందుకు ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ కాడ నుంచి ఎక్స్ట్రా వైర్ కలుపుకుంటే మనం ఈ ప్లగ్ అక్కడ పెట్టేసుకుంటే కనుక వైర్ మడత పెట్టి ఇందులో పెట్టేసుకోవచ్చు అన్న టైప్లో ఓ ప్లగ్ ఒకటి తీసుకురావడం జరిగింది. ఈ ప్లగ్ మనం దీన్ని అలాగ ప్లగ్ పెట్టేయడం, మనం ఛార్జింగ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. చాలామంది ఎక్కడ ఎక్కడ ఏంటారో బాగా కనబడుతుంది. బండికి కన్నాలు పెట్టడం అనేటువంటిది మామూలుగా ఏదన్నా బండి యాజ్ it ఈజ్గా ఉండాలనేటువంటిది నా ఉద్దేశం. ఇటువంటి కూడా ఇది కూడా తీయలేదు. దేవుడి బొమ్మను కూడా 2 in 1 plaster వేసి అంటించాను తప్ప ఇక్కడ ఏ కన్నాలు గట్టా పెట్టలేదు. అదనమాట. నేను బండిలో యాజ్ it ఈజ్గా ఎలాగొచ్చింది అలాగే ఉంచే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ మనకి ఈ ఫ్యాన్ ఒకటి వేసుకున్నాము. తర్వాత నైట్ టైము ఒక బండి ఆగిన తర్వాత ఒక 10 నిమిషాలు వేసి వేసుకుని తర్వాత ఈ ఫ్యాన్ వేసుకుని పడుకుంటాం. ఇబ్బంది ఉండదు మనకు, బాగుంటుంది. ఇవి ఎండ కొట్టకుండా గ్లాసులకి ఈ ఫిట్టింగు. బ్లాక్ ఫిల్మ్ వేద్దాం అనుకున్నాము, కానీ నాకు ఇష్టం లేదు బ్లాక్ ఏది అంటే మళ్ళీ కేసు కట్ అవుతుంది. ఒకవేళ ఈ కన్నులు బొమ్మలు వేయించాలి అలాగేలాగా అనేసి అన్నారు. అది వేయించినా ఇది ఇక్కడ దాకానే వేయించాలి, ఇది మరి అద్దం కనిపించడానికి కనిపించాలి. అటువంటిప్పుడు ఇదే బెస్ట్ కదా, పెట్టుకుంటాం, అవసరమైతే వండించుకుంటాం, లేదంటే తీసుకుంటాం అదనమాట. అవి వేయడం వల్ల ఏసీ బాగా కాస్తుంది, అది వేయకపోతే ఏసీ బాగా కాస్తలేదు. యాక్చువల్గా నేను లోపల కింద ఫ్లోర్ మ్యాట్, పైన సీలింగు, అదే సౌండ్ ప్రూఫ్ సీలింగ్ ఏదో అని అంటున్నారు, కార్లకు చేస్తారు. అది చేయించాలని అనుకున్నాను, కొంచెం రేట్ ఎక్కువ అవుతుంది. మన చేతికి డబ్బులు రాగానే చేస్తాను. అది మన సొంతగా మన సరదా కోసం మనం పెట్టుకోవాల్సిన పెట్టుబడి అది. అది యాక్చువల్గా పెట్టాల్సిన అవసరం లేదు, పెడితే బాగుంటుంది. సౌండ్ ఇంత చిన్న సౌండ్ కూడా బయటకు పోకుండా ఉంటుంది, ఏసీ కూడా బాగా కాస్తుంది అన్న ఉద్దేశంతో అది చేయించాలని అనుకున్నాను. ఉయ్యాలోటి కొనుక్కున్నాను, అది ఆల్రెడీ మీకు వీడియో చేసి చూపించాను. అలాగే మన బండితో పాటు వచ్చినటువంటి ఇది ఫైరు సిలిండరు, ఈ సిలిండర్ అటువంటిది మన సేఫ్టీ సిలిండర్. ఈ సీటు బెల్ట్లు కానీ ఏయి అసలు బండితోటి ఎలా వచ్చినాయి అలాగే ఉండిచ్చాను. ఏవి కూడా చాలామంది సీటు బెల్ట్లు తీసి పక్కన పెట్టేస్తారు. మనకు అవసరమైతే పెట్టుకుంటాం, సిటీలోకి వెళ్తే కంపల్సరీ పెట్టుకుంటాం. బయట ఇలాగ పల్లెటూరులో తోలినప్పుడు మాత్రం తీసేస్తాను అనమాట. సిటీలోకి ఏదైనా బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ అలాగే చెన్నై కానీ ఏదైనా సిటీలోకి వెళ్ళినప్పుడు కంపల్సరీ సీటు బెల్ట్ అనేటువంటిది పెడతాను. ఓకే, బయట కూడా పెట్టుకోవాలి యాక్చువల్గానే, అది పెట్టుకుంటే మనకే సేఫ్టీ. కాకపోతే మనం అత్తమాలు కిందకి మీదకి దిగుతాం కాబట్టి అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనే ఉద్దేశంతో పెట్టుకోము. సిటీలోకి వెళ్తే మాత్రం కంపల్సరీ పెట్టుకుంటాను. ఓకే, అంతే. ఇక్కడ మనం బండిలో కొన్నటువంటి సామాన్లు అయితే ఇయ్యి. ఇంకా బండిలోకి ఇంకా ఎక్స్ట్రాగా ఏం కొనలేదు. అయితే ఫ్లవర్ డెకరేషన్ అనేటువంటిది మాత్రం చాలా బాగా చేశాను వినాయక చవితికి. ఆ రోజు కనుక నిజంగా వీడియో తీసుంటే చాలా బాగుండు. మన బండి కొన్న ఈ 6 నెలల్లో నేను ఎక్స్పీరియన్స్ చేసినటువంటి ఏమైతే ఎక్స్పీరియన్స్ చేశానో అవన్నీ మీకు ఇప్పుడు వివరించే ప్రయత్నం చేస్తాను. ఓకే అండి, అయితే మనకి ఈ 6 నెలల్లో మనం బండి ఫస్ట్ తీసుకున్నప్పుడు ఏ రకంగా ఉంది, ఈ 6 నెలల తర్వాత బండి ఎలా ఉంది మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఓకేనండి, మనం బండి తీసుకున్నప్పుడు మనం ఫస్ట్ వీడియోలు చూసినట్టయితే సేమ్ కార్ ఫీలింగ్ ఉందని చెప్పాను. ఇప్పుడు కూడా సేమ్ అదే ఫీలింగ్. సూపర్ అంటే సూపర్. చాలా బండి సస్పెన్షన్ అనేటువంటిది కొంచెం హార్డ్గా ఉంటుంది మన లైలాండ్ది. మిగతా బళ్ళతో పోల్చుకుంటే మన సస్పెన్షన్ కొంచెం హార్డ్గా ఉంటుంది. కొంచెం లోడ్ పడ్డ తర్వాత మనది కూడా సస్పెన్షన్ బాగుంటుంది. ఎంటీ బండి కొంచెం ఎగరేస్తూ ఉంటుంది, అదొకటి మైనస్. మామూలుగా ఈ లైలాండ్ బడాదోస్తు విషయానికి వస్తే లోడ్ పడ్డ తర్వాత సేమ్ మెత్తగా ఉంటుంది. తర్వాత ఈ రోడ్డు మీద వేసేటువంటి ఈ ఉంటాయి కదండి వైట్ లైన్స్, వాటి వల్ల కొంచెం బాగా డిస్టర్బెన్స్గా ఉంది, బాగా అదిరిపోతుంటుంది. మందే కాదు కార్లు కూడా అలాగ అదిరిపోతాయి, వాటి వల్ల బాగా డిస్టర్బెన్స్ అవుతుంది, కొంచెం సస్పెన్షన్ అక్కడ దెబ్బతింటుంది. నెక్స్ట్ ఏంటంటే అన్న, మన బండి ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్, అది నా వల్ల అయ్యవచ్చు, కొంచెం క్లైమేట్ వల్ల అవ్వచ్చు. 2 కంప్లైంట్లు మన మేజర్గా 2 కంప్లైంట్ ఫేస్ చేసింది మన బండి వచ్చిన ఈ 6 నెలల్లో. వచ్చిన ఫస్ట్ మంత్లోనే క్లచ్ అనేటువంటిది మనం లారీ తోలినట్టు తోలిస్తే క్లచ్ అనేటువంటిది పోయింది. అది ఏమైందంటే మామిడికాయ లోడ్లు మనకు తెలియక, నాకు ఫస్ట్లో లోడ్లు ఎవరు ఇస్తారో ఏంటి ఏమీ తెలిసేది కాదు. దానివల్ల ఏమైందంటే నాకు తమ్ముడు, నాతో పనిచేసినటువంటి తమ్ముడు ఇచ్చాడు లోడు. దివాన్ చెరువు నుంచి పండూరు, మన కాకినాడ దగ్గర పండూరు. ఈ పండూరు అనేటువంటిది పెద్ద దూరం కాదు మనకి, కానీ కిరాయి వచ్చేసి 4500 మంచి కిరాయి. అయితే టన్నేజ్ వచ్చేసి 4, 4.5 పడిపోయింది. 4.5 కూడా కాదు, 4.7, 4.8 కూడా పడ్డాయి. అప్పుడు నాకు తెలియక ఇంత లోడ్ వేయాలన్న అవగాహన లేక వేసేసి అనమాట. అంత లోడ్ వేసేసి తోటలో మట్టి రోడ్లో బండి లాగించుకెళ్తే ఏమైంది, క్లచ్ కాలిపోయింది. క్లచ్ కాలిపోతే క్లచ్ చేపించాను. అప్పటికి 5 టిప్పులు ఎన్నో తోలాను. 5 టిప్పులు తోలినందుకు గాను దగ్గర దగ్గరగా 10,000 15,000 మిగిలితే దాని డబ్బులు దానికే, క్లచ్ కాలిపోయినందుకు దానికే అయిపోయినాయి. నెక్స్ట్ మన బండి మొన్న సెల్ఫ్ మోటార్ అనేటువంటిది డిస్టర్బ్ అయింది. అది మన అమలాపురం గ్యారేజ్ వాళ్ళు తీసుకొచ్చి వేశారు. మన సినిమా వాళ్ళకి బండి కాంట్రాక్ట్కి పెట్టాను. ఆ కాంట్రాక్ట్ పెట్టినప్పుడు మనం ఇక్కడ 2,000 రూపాయలు ఆయిల్ కొట్టించుకుని వెళ్ళాము, 5,000 కిరాయి మాట్లాడుకున్నాము ఆ రోజుకి. జస్ట్ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ కాకినాడ తీసుకొచ్చి అప్పచెప్పేయాలి అంతే. కర్రలు ఎన్నో ఉండవు, గట్టిగా ఉంటే ఒక క్వింటా కర్రలు ఉంటాయి అంతే. ఆ కర్రలు మాత్రం అక్కడికి వేసుకెళ్ళాలి, మళ్ళీ వేసుకొచ్చి ఇక్కడ దించేయాలి అంతే మన పని. కాకపోతే ఒక రోజు అంతా పోతుంది. దానికి 5,000 కిరాయి మాట్లాడుకున్నాను. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత మన సెల్ మోటార్ పోయింది. నా జేబులో డబ్బులు 2,000 ఆయిల్ కొట్టించాను, ఆ డబ్బులు పోయినాయి, వస్తాయన్న 5,000 పోయినాయి. సెల్ఫ్ మోటార్ ఎందుకు కలిపోయింది అంటే బండి ఫుల్ వర్షం, ఎక్కడ నేను అరకు నుంచి వస్తున్నాను, ఫుల్ వర్షం, నీళ్ళు ఇదిగా ఇక్కడ దాకా వచ్చేసినాయి. నీళ్ళు అనేటివి ఇక్కడ దాకా వచ్చినాయి అనమాట. టైరు పై అంచే కనపడేది, అంత వాటర్ నుంచి బండి వచ్చినందువల్ల ఏమైందంటే మామూలు ఫీజు బాక్సుల్లోకి అనేది కొంచెం వాటర్ అనేది వెళ్ళిపోయింది అనమాట. రోడ్డు మీదే, వైజాగ్ నుంచి ఇటు వచ్చే రోడ్లోనే, మామూలు మన రాజమండ్రి వచ్చే రోడ్లోనే బాగా వాటర్ వచ్చేసింది అనమాట. వాటర్లోంచి బండి వచ్చేయడం వల్ల ఏమైందంటే కొన్ని కొన్ని చోట్ల, అన్ని చోట్ల కాదు, కొన్ని కొన్ని చోట్ల అంత వాటర్ నిలబడిపోవడం వల్ల నడిచే నీరే మళ్ళీ వెళ్ళిపోతుంది. వర్షం కుండపోత వర్షం కురిసింది, నడిచే నీటిలోనే బండి వచ్చేయడం వల్ల ఏమైందంటే కొంచెం సెన్సార్లు అనేటివి బాగా డిస్టర్బ్ అయినాయి. ఫీజుల్లోకి బాక్స్లో, ఫీజు బాక్సుల్లోకి అది వాటర్ వెళ్ళిపోయి సెన్సార్లు డిస్టర్బ్ అయినాయి. అప్పటికప్పుడు ఆ ప్రభావం చూపించకపోయినా తర్వాత వచ్చిన తర్వాత ఒక 4-5 రోజులు బండి నిలిచిపోయింది. ఆ కిరాయి అన్లోడ్ చేసి వచ్చేసాను. అల్లం పట్టుకెళ్ళి విజయవాడలో అన్లోడ్ చేసేసాను. ఆ విజయవాడ నుంచి ఏదో చిన్నదో పెద్ద కిరాయి వేసుకుని వచ్చేసాను. ఇక్కడ పెట్టేశాను. ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత 3 రోజులు 4 రోజులు బండి నిలిచిపోయింది, ఇది కిరాయి దొరక్క. తర్వాత ఈ సినిమాల కిరాయి వచ్చింది. వర్షాలు తగ్గినాయి, ఈ సినిమాల కిరాయి వచ్చింది. ఆ కిరాయికి వెళ్ళాను. వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళిపోయింది. వెళ్ళాక అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కర్రలు వేసేసుకున్నాం. కర్రలు పట్టుకెళ్ళి అక్కడ దించేసాం గోదావరి గట్టు కాడ. అక్కడి నుంచి ఎండలో ఉన్న బండి నేను పెడదామని చెప్పేసి మళ్ళీ సెల్ఫ్ కొడితే ఇంకా సెల్ఫ్ ఆగలేదు, రొటేట్ అయిపోయింది. సెల్ఫ్ మోటార్ అనేటువంటిది ఆర్మిచరు కాలిపోయింది. ఒకసారిగా బండి అంతా పొగలు వచ్చేసింది. పొగలు వచ్చేస్తే ఇంక మనం బండి ఎంతసేపులో రిపేర్ అవుద్ది, ఎంతసేపులో రిపేర్ అవుద్ది అని అలా నిజానికి అలా పని లేదు, కానీ ఏదో రకంగా తప్పించుకునే ప్రయత్నం వాళ్ళు చేశారు. ఖచ్చితంగా మన కిరాయి ఎగదొబ్బే ప్రయత్నం చేశారు, ఎగదొబ్బేశారు. ఓకే, మన బండి అయితే సెల్ మోటార్ కంపెనీ వాళ్ళు బాగా రెస్పాండ్ అయ్యారు. మీకు మళ్ళీ వీడియోలో చూపించాను. కంపెనీ వాళ్ళు వచ్చి సెల్ మోటార్ వేశారు. అదే సెల్ మోటార్ ఇంకా మన బండి ఉండిపోయింది. మనం సెల్ మోటార్ ఇప్పుకుని వెళ్ళిపోరు, ఒక రూపాయి కూడా ఖర్చు అవ్వలేదు. సర్వీస్ బాగా చేశారు. అది మీకు చెప్పాను కూడా. తర్వాత నెక్స్ట్ మన బండి వచ్చిన తర్వాత ఈ 2 కంప్లైంట్లు మేజర్గా జరిగినాయి. తర్వాత మన బండి ఎక్కువ అరకు ఘాటీ సెక్షన్ ఎక్కువ తిరిగింది. దానివల్ల ఏమైందంటే బ్రేక్ ప్యాడ్స్, ఆ బ్రేక్ ప్యాడ్స్ ఇటు 2 అటు 2, అలాగే ఇటు 2 అటు 2, 4 4 ఉంటాయి. దీనికి 2 దానికి 2, అలా 4 ఉంటాయి. అవి మొత్తం అరిగిపోయినాయి అనమాట. అవి 40,000 సర్వీస్కి మార్చేసాను. 40,000 సర్వీస్కి సౌండ్ వస్తుందని చెప్పేసి మార్చేసాం అన్నమాట. అది మన బండికి మేజర్గా జరిగినటువంటి కంప్లైంట్లు. ఇంకా మన బండిని సెల్ఫ్ మోటార్ ఒకటి ఒరిజినల్గా ఉండేది తీసేశారు, బండితో వచ్చినాయి. క్లచ్ ప్లేట్ అనేటువంటిది ఒరిజినల్గా వచ్చింది తీసేశారు. అలాగే బ్రేక్ పెడల్స్ అనేటువంటి అదే బ్రేక్ ప్యాడ్స్ అవి కూడా ఒరిజినల్గా వచ్చినాయి తీసేశారు. ఇంతవరకు మన బండికి వచ్చినాయి ఒరిజినల్గా అవి తీసేశారు. గడిచిన 6 నెలల్లో ఏం జరిగిందో, నేను బండి తీసుకున్న తర్వాత ఎన్ని బాధలు పడ్డానో అవన్నీ మీ ముందు ఉంచాను. అయితే చిన్న బళ్ళు అంటేనే మెయింటెనెన్స్ ఎక్కువ. అప్పుడు నాకు చెప్పేవాళ్ళు లేరు కాబట్టి నేను కొంచెం డిప్రెషన్లోనే ఉన్నాను, షాక్లో ఉన్నాను <laughs> మామూలుగా చెప్పాలంటే. ఏంట్రా ఈ బండి చూస్తేనేమో సంపాదించేది తక్కువ, ఖర్చు ఎక్కువైపోతుందనే డిప్రెషన్లో ఉన్నాను అనమాట. ఓకే, నెక్స్ట్ ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నా. నెక్స్ట్ వచ్చే వీడియో ఖచ్చితంగా అందరూ మన డ్రైవర్ సోదరులు అందరూ చూడాలి. చూస్తే కనుక మన సంస్థ, మన వ్యవస్థను ఏ విధంగా మార్చుకుంటే కనుక, మనం ఏ విధంగా ఉంటే కనుక మనం మన కిరాయిలు పెంచుకునే ప్రయత్నం చేయగలుగుతామో, కిరాయిలు పెంచుకోగలుగుతామో అది మీ ముందుకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా నా వంతు నేను కృషి చేస్తాను. ఎందుకు కిరాయిలు పాడైపోతున్నాయి, ఎవరు పాడు చేస్తున్నారో, ఆ కిరాయిల్ని ఏ విధంగా మనం పెంచుకోవాలి, ఈ టాపిక్ మీద ఒక వీడియో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి.